Welcome back to your channel Sowjanya Mohan. ఈరోజు మనం సింపుల్గా fish curry ఎట్లా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్.
ఈరోజు మనం చేపల పులుసు ఎలా చేసుకుందామో టేస్టీగా సింపుల్గా చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక పెద్ద కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక 4 చిన్నులపాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని అవి కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అయ్యే వరకు, తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా ఫ్రై అయ్యాక అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి అది కూడా ఫ్రై అయ్యాక, అందరికీ తెలిసిన టిప్, ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి లైట్గా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యాక, ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు మనం తెచ్చుకున్న ఫిష్ పీసెస్ని, ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా ముందుగా మనం తెచ్చుకున్న ఫిష్ పీసెస్ని కొంచెం కల్లుపు, ఫిష్ పీసెస్ని సాల్ట్, పసుపు వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. అలాగే సెకండ్ టైం కూడా మజ్జిగలో ఫిష్ పీసెస్ని వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది పోతుంది, మన కర్రీకి ఎలాంటి స్మెల్ ఉండదు. అలాగే మన పులుసు కోసం చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోవాలి. మన ఆనియన్స్ ఫ్రై అయ్యేలోగా మనకు చింతపండు కూడా నానిపోతుంది, ఏ ప్రాబ్లం ఉండదు. అలాగే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాము, అది కూడా ఫ్రై అయిన తర్వాత
Please like, share, subscribe Sowjanya Mohan channel.
మన ఆనియన్స్ అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అలాగే దాంతోపాటు కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం మన special masala for fish fry, అలాగే కొంచెం కారం, మొత్తం కలుపుకొని మొత్తం ఫ్రై అయ్యే వరకు వేయించుకొని, వేగిన తర్వాత మనం ముందుగానే ఒక 2 టమాటాలని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కర్రీ కోసము, పులుసు టేస్టీగా ఉండడం కోసము. ఆ టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకుందాం ఇందులోకి. టమాటా ప్యూరీ పచ్చి వాసన పోయే వరకు మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పులుసుని దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఈ మొత్తము ఒకసారి కలుపుకొని ఒకసారి కారం సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని మన టేస్ట్కి తగినట్టు మనకు కారం యాడ్ చేసుకొని, అలాగే మన పులుసుకి ఎంతైతే వాటర్ కావాలనుకుంటామో మనకు కావాల్సినంత వాటర్ని కూడా యాడ్ చేసుకుని, అలాగే ఫిష్ మసాలాను కూడా యాడ్ చేసుకుందాము, ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. ఈలోపు మనము మూత పెట్టేసుకొని ఈ పులుసు అంతా ఒక పొంగు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత కూడా ఇంకొంచెం ఆ కరివేపాకు టేస్ట్ అనేది మన పులుసుకి ఇంకొంచెం యాడ్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలా కూడా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అన్నిటినీ వన్ బై వన్ ముక్కలన్నీ పులుసులో వేసుకోవాలి. ఫస్టే మనము స్పూన్తో ఒకసారే తిప్పుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తిప్పామనుకో పులుసులో మన ముక్క అనేది చితికిపోతుంది. తర్వాత మనం అసలు ఎటువంటి స్పూన్ యూజ్ చేసి తిప్పకూడదు, ఓన్లీ కడాయిని బట్టికే తిప్పుకోవాలి. మనం ఫిష్ చేసిన ఆ డే కంటే ఈవినింగ్ కానీ నెక్స్ట్ డే కానీ తింటే ఆ పులుసులో ముక్క బాగా నానినప్పుడు టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరైనా ట్రై చేసి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాంటి చేపల పులుసు ట్రై చేశారో లేదో చెప్పండి. మీకు కూడా ఈ చేపల పులుసు నచ్చి ఉంటే ఒక కామెంట్ చేయండి. అలాగే చేపల పులుసు చాలామంది ఎంతమందో కష్టం అనుకుంటారు, కానీ మనకి పులుపు, ఉప్పు, కారం కరెక్ట్గా ముక్కకు పట్టే టేస్ట్ కరెక్ట్గా సరిపోతే చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. మా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది, ముక్క చితకకుండా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి.
మన చేపల పులుసు రెడీ అయిపోయింది. టేస్ట్ చూసేద్దాం రండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Like and share, subscribe Sowjanya Mohan video.